ఛానల్ కూడా మంచి, ఒకప్పుడు రాయలసీమలో రంగనాథ్ చౌదరి, కోస్తా ఆంధ్రాలో హర్ష, ఇద్దరు బాగా యూట్యూబ్ ఛానల్లో మంచి ఫేమస్. వృత్తిరీత్యా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ యువకుడు. హర్ష ఛానల్ పేరు కూడా అదే కదా, హర్ష.
శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ళ ముప్పాళ్ళ గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక ఆహా! ఏడవ జత వారు రెడీగా రావాలి, ఎనిమిది రెడీగా ఉండాలి. శ్రీ మహేశ్వర కోల్డ్ స్టోరేజ్ మారంరెడ్డి మహేశ్వర రెడ్డి గారు మోరగుడి వారి జత రావాలి రెడీగా. ఎనిమిది రెడీగా ఉండాలా? కేక
ఓయ్!
అన్న చివరి ఈ సైడ్ వాళ్ళు జరగండి బాబు, వెనక్కి జరగండి. వాళ్ళు బతున్నారు, మిమ్మల్ని చూస్తారా లేదా?